Hi friends, welcome to my channel. ఈరోజు కథలో మహాభారతంలోని ధృతరాష్ట్రుడు మరియు పాండు మహారాజు యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందామండి. చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు ఇద్దరు కూడా అన్నదమ్ములు. శంతను మహారాజు రెండో భార్య సత్యవతి కుమారులు. శంతను మహారాజు మొదటి భార్య కుమారుడైన భీష్మునికి సోదరులవుతారు. శంతను మహారాజు మరణం తర్వాత రాజ్యాన్ని పాలించడానికి భీష్ముడు చిత్రాంగదుడిని కురురాజ్య సింహాసనంపై కూర్చోబెడతాడు. అతను ఒక శక్తివంతమైన యోధుడైనప్పటికీ గంధర్వుల రాజుతో జరిగిన యుద్ధంలో మరణిస్తాడు. ఆ తర్వాత భీష్ముడు బాలునిగా ఉన్న విచిత్ర వీరునికి రాజ్యపట్టాభిషేకం చేస్తాడు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత భీష్ముడు అతనికి కాశీరాజు అందమైన కుమార్తెలైన అంబిక, అంబాలికలను ఇచ్చి వివాహం చేస్తాడు. విచిత్ర వీర్యుడు తన భార్యలను ఎంతగానో ప్రేమించి ఆరాధించేవాడు. కానీ 7 సంవత్సరాల తర్వాత అతను అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. అతని స్నేహితులు, వైద్యులు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అతనికి నయం కాలేదు. అతని సోదరులు చిత్రాంగదుని మాదిరిగానే అతను కూడా సంతానం లేకుండా మరణిస్తాడు. భర్త వంశం వారసులను కోల్పోయిన తరుణంలో సత్యవతి భర్త వంశం పునరుద్ధరణ కొరకు వ్యాస మహర్షిని సంప్రదిస్తుంది. వ్యాస మహర్షి మంత్రోపదేశంతో విచిత్ర వీర్యం ద్వారా సంతానం కలిగేలాగా ప్రార్థిస్తాడు. అంబికకు ధృతరాష్ట్రుణ్ణి, అంబాలికకు పాండురాజుని, దాసికు విదురుడిని ప్రసాదించి తిరిగి తపోవనానికి వెళ్ళిపోతాడు వ్యాసుడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు యొక్క జన్మ జరుగుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.